Hi friends, welcome back to channel. ఈరోజు మన టాపిక్ ఏపీ మరియు టీఎస్ స్టేట్స్ నిర్వహించబోయే గ్రూప్ 2 ఎగ్జామ్స్కి, అదేవిధంగా అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అయ్యే టాపిక్ విజయనగర కాలం నాటి ఉద్యోగులను గురించి తెలుసుకుందాం. అట్టవన అనగా రెవెన్యూ లేదా ఆర్థిక శాఖ, కందాచార సైనిక శాఖకు సంబంధించింది, పటేల్ అనగా గ్రామ పెద్ద, తలారి గ్రామ కాపలాదారు, సుంక వ్యవహారాది కస్టమ్స్ మరియు ఎక్సైజ్ శాఖ, ప్రాడ్వీవాక్కులు న్యాయమూర్తులు, భండార శాఖ కోశాధి శాఖ, ధర్మాసన న్యాయశాఖ, పేట కావలీదారు అనగా పట్టణ కాపలాదారు, బేగర వెట్టి చాకిరిపై పర్యవేక్షణాధికారి, అదేవిధంగా మదనార్కుడు అనగా అశ్వశాల యొక్క ప్రధానాధికారి. ఈ రకమైనటువంటి ఉద్యోగులు విజయనగర కాలంలో ఉండేవారు. Friends, thanks for watching.